అమ్మా గౌరీ, బాగున్నావా?
బాగున్నాను.
ఏమ్మా గౌరీ, నాటకాలు బాగా జరిగా?
లేదు గంగయ్య, ఊళ్ళల్లో జనానికి పౌరాణిక నాటకాల మీద మోజు తగ్గిపోయింది.
ఏ
అందరూ రికార్డ్ డాన్సుల మీద, సాంఘిక నాటకాల మీద మోజు పెంచుకున్నారు. ఏం చేస్తాం?
రే గంగయ్య, అందుకే ఈసారి మన నాటకాల పద్ధతి అంతా మార్చి పారేశాను.
ఏం గురు? అలాగే.
ఏం చేస్తాంరా, కాలంతో పాటు మనం మారాలిగా. పదండి పదండి.
అంతే మరి.
మయూరి, చక్కెర తక్కువైంది, కాస్త కలుపు.
ఎంత చక్కెర కలిపితే డికాషన్ అంటావు, డికాషన్ కలిపితే పాలంటావు. డబ్బులు ఇచ్చేది ఒకటికి, తాగేది మూడు టీలు.
మోళే కొంచెం ఉండాదిరికి.
ఎంత ఇది? టీ కుడిచి చాలా సేపు అయింది.
మయూరి, కప్పు పాలివ్వవు, తాగిపోతా.
పాలా? ఇక్కడ అమ్మో, పోపో.
మోళే పాలుడు.
ఇంత సారు వన్నా పోడు, గుడ్ల అప్పగించి చూస్తా ఉంటాడు.
మయూరి, రౌడీలకు రౌడీ, రాష్ట్రానికే రౌడీ, రౌడీ రుద్రయ్య మా గురువు వస్తున్నాడు.
ఏంటి? ఎన్ని టీలు కావాలి?
టీలకు కాదే పొట్టిగుంట, నిన్ను పెళ్లి చేసుకోవడానికి. తాళి బొట్టు పెళ్లి మేళంతో సహా వస్తున్నాడు. ఈ చీర కట్టుకుని సిద్ధంగా ఉండు.
అచ్చా. చంద్ర సారే, చంద్ర సారే, కాపాడండి సారే, కాపాడండి.
ఏం జరిగింది?
ఆ రౌడీ రుద్రయ్య గాడు రోజు నా టీ కొట్టుకొచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటా పెళ్లి చేసుకుంటానంటూ నన్ను అల్లరి పెడుతున్నాడు. ఇన్నాళ్ళు ఎలాగో తప్పించుకున్నాను, కానీ ఈ రోజు తాళిబొట్టు పెళ్లి మేళంతో సహా వచ్చేస్తున్నాడు. అదిగో వచ్చేశాడు.
నీకేం భయం లేదు, ధైర్యంగా ఇక్కడే నిలబడు. వాడి పెళ్లి చాలా ఘనంగా జరిపిస్తాను. రాణి, నేను కాచుకుంటాను, నువ్వు చూసుకో.
ఒరే శిష్యులు, మీ అమ్మగారు పెడరెక్కలు గట్టిగా ఇరిచి పట్టుకుంటారా, తాళి కట్టేస్తాను.
రుద్రయ్య, నీకు దండం పెడతా.
ఆలివయ్యే దానివి దండాలు దశకాలు కాదు, లవ్వు చెయ్యాలి లవ్వు. ఎవరు రాపారు బాజాలు? నేను ఆపను, ఆపద్దు. నా పెళ్ళంటే మోత పుట్టాలా? వాయించండి.
వద్దు రుద్రయ్య.
ఇదో రకం పెళ్లి, వాయించండి.
ఆపండి.
పెళ్ళి అయిపోయింది, ఇక ఊరేగించండి.
చంద్రం సారే, మీ మేలు జన్మలో మర్చిపోను.
చంద్రం సారే, చంద్రం సారే, రొంబ నండ్రి, ఎన్ మోళే గౌరవం కాపాతున్నారు.
చంద్రబాబు, మళ్ళీ వాడు.
వాడు మళ్ళీ ఈ ఛాయలకు రాడు, ధైర్యంగా ఉండండి.
చంద్రబాబు సడగొట్ట, నేను ఈలోగా నా గుప్పిట్లో ఉన్న ఈ వార్తని ఊరందరికీ గుప్పు అనిపించేసి వచ్చేస్తాను.
ఏ గురవయ్య,
ఉట్టి గురవయ్య కాదు బాబు నా పేరు, గుప్పిటి గురవయ్య, గుప్పిటి గురవయ్య.
మావయ్య, ఈ నీళ్ళు తాగు.
వద్దమ్మా, నేను తాగలేను.
ఏ మావయ్య, ఏమైంది?
గుండెపోటమ్మా.
ఏమిటి నాన్న గుండెపోట?
బావా, నువ్వు తొందరగా వెళ్ళి డాక్టర్ని పట్టు. వెళ్ళు బావా.
అలాగే, ఒక్క నిమిషంలో వచ్చేస్తాను. నాన్న జాగ్రత్త.
మేము ఉన్నది ఎందుకయ్యా? మందులు ఇవ్వడానికేగా. కాకపోతే ఈ వయసులో నేను ఆ గుర్రం మీద ఎక్కలేను. దయచేసి ఏ వాహనమైనా పట్రా, వస్తాను.
అంత టైం లేదు డాక్టర్ గారు, అవతల మా నాన్న గుండెపోటుతో బాధపడుతున్నాడు.
అది సరేనయ్యా, అంత దూరం నీ గుర్రం మీద నేను వస్తే అక్కడ నా గుండెపోటు వస్తుంది. కనుక ఏ వాహనమైనా పట్రా, వస్తా.
భయపెడకండి, నేను దొంగను కాను.
ఎందుకు ఆపావు కారు?
మా నాన్న ప్రమాదంలో ఉన్నాడు, అర్జెంటుగా డాక్టర్ని తీసుకెళ్ళాలి. మీ కారులో డాక్టర్ని.
ఈ మోసాలేవి నా దగ్గర సాగు, ముందు దారొదులు.
నన్ను నమ్మండి, ఇది మోసం కాదు, నిజం.
షటప్.
మర్యాదగా నా మాట విన్నావా సరే సరి, లేదా నీ కారులో ఉన్న పెట్రోల్ తీసి పైన పోసి నీ కారును బూడిద చేస్తాను. ఆపదను అర్థం చేసుకోలేని నీలాంటి వాళ్ళకి అలాగే చేయాలి.
వద్దండి. అలాగే.
కానీ
సకాలంలో రాబట్టి ప్రాణాలు నిలబడ్డాయి. ఇదే ఇంకో పది నిమిషాలు లేట్ అయి ఉంటే పరిస్థితి చేజారిపోయేది. ఇప్పుడేం ప్రమాదం లేదు. నేను రాసిచ్చిన మందులు వాడండి.
అలాగే డాక్టర్ గారు, దేవుళ్ళ వచ్చారు.
దేవుళ్ళ వచ్చింది నేను కదయ్యా, ఆ కారు.
అమ్మాయి గారు, పరిస్థితి చూశారుగా, గత్యంతరం లేక దౌర్జన్యం చేశాను, ఏమనుకోకండి.
నోనో, మిమ్మల్ని అపార్థం చేసుకొని నేనే తొందరపడ్డాను. I'm sorry.
ఎలాగైతేనే సమయానికి వచ్చి మా నాన్న ప్రాణం కాపాడారు. మీ మేలు మర్చిపోలేను. ఎలాగైనా సరే మీ రుణం తీర్చుకుంటాను.
అంత మాట అనకండి. డాక్టర్ గారిని రమ్మనండి, డ్రాప్ చేస్తాను.
నేను రెడీయే.
రంగా, ఒరే రంగా.
ఎస్ సార్. పాలు తెమ్మంటారా?
పాల సంగతి ఇప్పుడు ఎందుకురా?
మామూలు పాలు కాదు సార్, నిక్కార్సైన పాలు.
తల్లి పాలా?
ఆవు పాలు.
పాల సంగతి తర్వాత చూద్దాం గాని, ఒరే రంగా, ఒక్కసారి, మంచి కాలం ఎవరు లేరు, ఒక్కసారి వంగరా.
అయ్యా నేను వంగను, నేను వంగను బాబోయ్. వంగితే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
ఒరే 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 రంగా, రంగా, వంగరా, రంగా, వంగరా.
నేను వంగను బాబోయ్, నేను వంగను.
ఒరే బ్రతిమాలుతున్నాను రా రంగా, వంగరా. అరిస్తే పొడుస్తాను,
పొడిస్తే అరుస్తాను,
అరిస్తే పొడుస్తాను.
పొడిస్తే అరుస్తాను.
ఒరే రంగా, బ్రతిమాలుతున్నాను రా, ఊరికే వంగొద్దు, ఒక రూపాయి ఇస్తాను, వంగరా.
వంగను వంగను, పొడిచినా వంగను.
వంగవు? వంగవా? సరే పోరా, పోరా, పోయి పాలు పట్టరా.
అలా అన్నారు, బాగుంది సార్. పాలు విరిగిపోయి సార్.
చూసావా, రూపాయి ఇస్తాను వంగరా వంగరా అంటే వంగలేకపోయావు. ఇప్పుడు ఏమైందిరా? నీ రూపాయి నీకే ఇచ్చేసి దూకేశాను.
నా రూపాయ మోసం. అయ్యగారు దూకితే దూకారు కానీ నా రూపాయి నాకు ఇవ్వండి.
సరే, నా రూపాయి నాకు ఇచ్చేయి. ఇదిగో నీ రూపాయి, సరిపోయింది.
మోసం అయ్యగారు. అమ్మగారు,
ఏమిట్రా రంగా, ఏమైంది?
నా నడుము పోయింది.
దూకేశారా?
అవునమ్మగారు, ఈ పెద్ద మనిషితో రోజు ఇదే గొడవ.
నా పిస్టేజ్ ఎంత నాశనం చేస్తున్నారా.
ప్రెస్టిజ్ ఏమే, అసలు ప్రెస్టిజ్ అంటే ఎలా ఉంటుంది?
నా మోహల్లా ఉంటుంది.
ఓహో, మంగళ షాపులోకి వెళ్ళి జుత్తు కత్తిరించుకోవడమా నీ ప్రెస్టిజ్ అంటే?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎన్నిసార్లు చెప్పినా ఈ లేకి బుద్ధి లేకి మాటలు మానరు కదా.
నాది లేకి బుద్ధి అంటావా నాగమ్మా?
ఏమిటి?
నందివర్ధనంగా మారిన నాగమ్మ.
ఏమండి, ఆ పాత పేరుతో పిలిచిన పరువు తీకండి.
ఏంటే నీ పరువు? నాలుగు రోడ్ల జంక్షన్ లో నాటు సారా అమ్ముకోవడమా?
అయ్యో, ఏమిటండి ఇది? శిల్పి సచ్చినాడు. అయ్యో, చూస్తున్నారయ్యా.
బాగున్నా.
ఇప్పుడు నేను మహిళా మండలి ప్రెసిడెంట్ నండి. వాళ్ళకు తెలిస్తే నన్ను గౌరవించరండి.
ఊర్లో ఉన్న వాళ్ళు నిన్ను గౌరవించాలి, కట్టుకున్న మొగుడిని నిన్ను గౌరవించవు. ఏమి ఈ దూకే అలవాటు తప్ప ఇంకే దురలవాటు నాకు లేదే.
అయితే ఈ పాడలవాటు మానరా?
మానను.
మానరు?
మానను.
మానరు?
మానను.
నిన్ను
నన్ను చంపితే నువ్వు ముంట పోస్తావే.
ఏదో అయిందిలే. అసరే, ఇంతసేపు నువ్వెక్కడున్నావు ఫంక్షన్కి రాకుండా?
Sorry mummy.
ఏదో శారీలే. ఎస్పీ గారు అమ్మాయి, ఐటీఓ గారు అమ్మాయి, ఎమ్మెల్యే గారు తమ్ముడు, ఒకరే ఒకటి అందరూ మహిళా మండలి అందరూ నీ గురించి అడగడమే.
సారీ మమ్మీ, నేను సినిమాకి వెళ్ళొస్తుంటే దారిలో ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగిందమ్మా?
సడన్ గా కరెంట్ ఆఫ్, స్ట్రీట్ లైట్స్ అన్ని స్టాప్, కటిక రాత్రి, కారు చీకటి, నేను ఒంటరిగా అరవై మైళ్ళ స్పీడ్ లో కారులో వస్తుంటే ఓ గుర్రం, ఆ గుర్రం మీద రాజకుమారుడు అమ్మో నా కారుకు అడ్డంగా నిలబెట్టాడు. అంతే, కయ్యమని బ్రేక్ వేశాను.
డాక్టరు, ఇదంతా ఏమిటి? నువ్వు చూసిన సినిమా కథ
కాదు మమ్మీ, నిజంగానే జరిగింది.
మాధవి, అసలు ఆ రాజకుమారుడెవడు? ఎందుకు నీ కారు ఆపాడు?
అదే సస్పెన్స్. నేను మీకు టెన్ మినిట్స్ టైం ఇస్తున్నాను. మీరు ఆలోచించి అసలు ఆ రాజకుమారుడు ఎవరో, అక్కడ ఏం జరిగిందో ఊహించి చెప్పాలి. నేను ఈలోగా డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను.
టెన్ మినిట్స్ దాకా టైం చూస్తూ ఉంటావా? మాధవి చెప్పిందే, దానికి సమాధానం నీకు వచ్చిన ఈ ఇన్విటేషన్లో ఉంది, చూసుకో. అమ్మాయి.
బుద్ధి లేని మనిషి. శ్రీమతి పిడతల నందివర్ధనం గారు, ట్యాంకు ప్రెసిడెంటు, ఆంధ్ర మహిళా మండలి కొత్తూరు. గుడ్డు గుడ్డు గుడ్డు. కీర్తిశేషులు రాఘవనాయుడు గారి అబ్బాయి రాజశేఖరన్ నాయుడు గారు. ఓహో, అమెరికా నుండి వస్తున్నారా? గుడ్డు గుడ్డు గుడ్డు. అయితే మనం తప్పకుండా వెళ్ళి మన పిస్టేజ్ పెంచుకోవాల్సిందే. ఆ.